హల్లెలూయా. ప్రియ సోదరి సోదరుడు, మరొకసారి మనం ఈ విధముగా ప్రభు పాద సన్నిధిలో చేరే కృపను స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేటి మన ధ్యానాంశము మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇలాగ సెలవిస్తున్నాడు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడి అంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, అనేక విషయాల్లో నువ్వు భయపడుచు ఉన్నావేమో, అనేక విషయాల్లో నీకు భయము వేస్తుందేమో. ఇదిగో నీకున్నటువంటి సమస్యలు ఎక్కువ అవడం వలన, లేదా నీకున్న అనారోగ్యము వలన భయపడుతున్నావేమో, నీకున్నటువంటి ఇబ్బందుల వలన భయపడుతున్నావేమో, ఇదిగో నీకున్న సమస్యలతో నువ్వు కృంగిపోతావని భయపడుతున్నావేమో. ప్రభు అంటున్నాడు, భయపడకుము అంటున్నాడు. భయపడకుము. యెహోషువతో దేవుడు అన్నాడు, యెహోషువ నువ్వు భయపడకుము, దిగులు పడకుము, జడియకుము, నేను మోషేకు తోడైనట్టు నీకు తోడై ఉంటాను అన్నాడు. అవును సోదరి సోదరుడా, ఇమ్మానుయేలు అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నువ్వు మర్చిపోవచ్చు. నువ్వు దేనికి భయపడవద్దు. భయము నిన్ను ముంచివేస్తుంది, జాగ్రత్త సుమి. భయము నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. నీ భయం అన్నిటిలో నుంచి నిన్ను లేవనెత్తువాడు నా ప్రభు. నీ సమస్యలన్నిటిలో నుంచి నిన్ను ఉన్నతమైన స్థితి తీసుకుని వచ్చాడు నా ప్రభు. నిన్ను ధైర్యపరిచేవాడు నా ప్రభు. మనుష్యులు నిన్ను కృంగదీయవచ్చు, మనుష్యులు నిన్ను బాధ పెట్టవచ్చు, మనుష్యులు నీ ధైర్యాన్ని కోల్పోయేటట్టు చేయొచ్చు, మనుషులు ఇంకా నీవు ఇబ్బంది పడేటట్టు చేయొచ్చేమో, కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు అలాగ చేయరు. ఆయన నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నీకు తోడుగా ఉంచాడు. నీ యొక్క బాధ నుంచి, శ్రమ నుంచి, ఇబ్బంది నుంచి, నీ భయా నుంచి నీకు విడుదలనిచ్చే దేవుడు నా దేవుడు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు భయపడక ప్రభువా నాకు సహాయం చేయి నువ్వు అడుగు. ఇదిగో ఫలాని భయం నన్ను మృంగివేస్తుంది నైనా, భయం నన్ను వెంటాడుతుంది తండ్రి, ఈ భయం అన్నిటిలో నుంచి నాకు విడుదలి, ఈ భయం అన్నిటిలో నుంచి నాకు నైనా ఆ సహాయం చేయి ప్రభువా, భయం నాలో లేకుండా సహాయం చేయని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఆ భయం అన్నిటి నుంచి నీకు విడుదల ఇస్తాడు, ఆ భయం నీలోంచి తీసివేస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, భయపడవద్దు. షద్రకు మేషాకు అగ్నులను ఇదిగో అగ్ని గుండంలో వేసినప్పుడు వారు భయపడలేదు. వారు అన్నాడు, ఈ అగ్నిగుండములో నుంచి మమ్మల్ని తప్పించుటకు మా దేవుడు సమర్థుడు అని ఆ షద్రక్ మేషకులు అంటున్నారు. అవును సోదరి సోదరుడా, నీకున్న సమస్యలన్నిటిలో నుంచి నేను తప్పించుటకు సమర్థుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారు. కనుక నువ్వు ఎందుకు భయపడతావు? ఎందుకు దిగులు చెందుతావు? ఇదిగో షద్రక్ మేషక్ అబేద్నెగోలు ధైర్యం నీకు లేదా? ఆ ధైర్యం కలిగి నువ్వు ముందుకు సాగిపో. ఆ ధైర్యంతో నువ్వు ప్రభు వైపు చూడు, క్రీస్తు వైపు చూడు. నీ సమస్యల నుంచి విడిపించే దేవుడు, నీ బాధలన్నిటి నుంచి విడిపించే దేవుడు నీకు ఉన్నాడని నువ్వు భయపడవద్దు. షద్రకుని విడిపించలేదా? పరలోకం నుండి దేవదూత దిగి రాలేదా? అగ్ని వాసనైన అంటకుండా వారిని కాపాడలేదా? దానియేలును సింహపు బోనులో వేసినప్పుడు ఇదిగో ఆ సింహాల మధ్య పరము పరము నుండి దేవదూత వచ్చి దానియేలును కాపాడలేదా? మరి దేవుడు నిన్నెందుకు కాపాడు? నిన్నెందుకు నీ యొక్క సమస్య నుంచి విడిపించడు? నీ భయము నుంచి ఎందుకు నిన్ను విడిపించడు? ప్రియ సోదరి సోదరుడా, నీ కోసం పరముని విడిసి భూమికి ఏదించిన దేవుడు, నీ కోసము తన ప్రాణమునే పెట్టిన దేవుడు, నీవు పొందవలసిన శిక్షను పొందిన దేవుడు నీకుండగా భయం ఎందుకు నీకు? మరణము జయించిన దేవుడు నీకుండగా దిగులెందుకు నీకు? ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో నువ్వు దేవుని మీద నీ భారం వేయి. నీ సమస్య దేవుని చెప్పు, నీ బాధ దేవుని చెప్పు, భయపడవద్దు. ఆ సమస్య నుంచి నా ప్రభు నిన్ను విడిపిస్తాడు. ప్రార్థించుకున్న పరిశుద్ధ నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలనైనా. ఇదిగో ఎంతమంది నీ మాటలు విన్నారో ప్రభు, వాళ్ళు దేని చేత వాళ్ళు భయపడుతూ ఉన్నారు నైనా, దేని చేత వాళ్ళు కృంగిపోతున్నారో జ్ఞాపకం చేసుకో. వారి భయములన్నిటి నుంచి వాడికి విడుదల ఇవ్వండి తండ్రి. వారి యొక్క దిగులోంచి నేను తొలగించండి, భయాన్ని తొలగించండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి. ఇమ్మానుయేలుగా వారి జీవితంలో మీరు ఉండి వారిని బ్లెస్ చేయమని రక్షకుడిని పరిశుద్ధుడిని యేసు శక్తి నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.